భక్తులందరూ హరే కృష్ణ. ఈరోజు ఒక రెండు విషయాలు చెప్పుకుందాం. మొట్టమొదటి విషయం, తెల్లవారుజామునే నిద్ర లేయడం వల్ల లాభం ఏంటి, లేకపోవడం వల్ల నష్టం ఏంటి. అలాగే రెండో విషయం, ఇంట్లో వంట చేసిన ఆహార పదార్థాలని తినడం వల్ల లాభం ఏంటి, బయట విచ్చలవిడిగా ఏది పడితే అది తినడం వల్ల నష్టం ఏంటి. ఈ రెండు విషయాల గురించి మనం చెప్పుకుంటాం. చూడండి, తెల్లవారుజామున కనీసం నాలుగు గంటలకి, కనీసం నాలుగున్నరకైనా నిద్ర లేయడానికి ప్రయత్నించండి. ఆ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది. అత్యంత దుర్లభమైన మానవ జన్మ పొందిన తర్వాత ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నించడానికి అత్యంత మూల్యమైన సమయం తెల్లవారుజామున. పగలంతా కూడా ఇంట్లో వారి గురించి, బంధువుల గురించి, పొలిటీషియన్స్ గురించి, సినిమా యాక్టర్స్ గురించి, వారి గురించి, వీరి గురించి, ఇంటి ఎదురు వారి గురించి, ఇంటి పక్కన వారి గురించి, అందరి గురించి ఆలోచిస్తూ ఉంటారు. కానీ మన గురించి మనం ఆలోచించడానికి అత్యంత ఉచితమైన సమయం తెల్లవారుజామున. మన గురించి మనం ఆలోచించడాన్నే ఆత్మ సాక్షాత్కారం అని అంటారు. మన యొక్క ఉన్నతి గురించి మనమే ఆలోచించాలి. ఇరుగు పొరుగు వారు ఎవరి గురించి అయితే మనం జీవితాంతము ఎంతో సమయాన్ని, మూల్యమైన సమయాన్ని కేటాయించాము, జీవితాంతం ఇతరుల గురించి, పొలిటీషియన్స్ గురించి, సినిమా యాక్టర్స్ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాం రోజంతా. కానీ మన మన గురించి మనం ఆలోచించం. నిజానికి మన గురించి మనం ఆలోచించడమే, మన యొక్క ఉన్నతి కోరుకోవడమే దీనిని ఆత్మ సాక్షాత్కారం అని అంటారు. మృత్యు సమయంలో జీవితాంతం ఏ బంధువుల కోసము, ఏ ఇంట్లో వారి కోసము, ఏ సినిమా యాక్టర్స్ కోసము, ఏ పొలిటీషియన్ కోసము జీవితాంతం మనము సమయాన్ని కేటాయించాము, జీవితాంతం వారి కోసం మనం కష్టపడ్డాము. వారెవరు కూడా మృత్యు సమయంలో మనల్ని రక్షించలేరు. ఈ మృత్యు సమయంలో మనం రక్షించేది మనం తెల్లవారుజామున చేసే ఈ యొక్క ఆత్మ సాక్షాత్కారం కోసం చేసే కించిత్ కొద్దిపాటి సాధన. మీరు మీకు ఇష్టమైన భగవన్నామాన్ని జపించండి, మీకు ఇష్టమైన దైవాన్ని కాస్త సమయాన్ని వెచ్చించండి. తెల్లవారుజామున కనీసం నాలుగు గంటలకు లేచి తెల్లవారుజామున కనీసం ఒక గంట సేపు మీరు మీ గురించి మీరు ఆలోచించండి. మొట్టమొదటి విషయం. రెండో విషయం చూడండి, ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు తిండి తినకండి. బయట ఆహార పదార్థాలు అస్సలు ముట్టుకోకండి. ఇంట్లో అమ్మ అమ్మగారు చేసిన వంట పనులు కానివ్వండి, అలాగే భార్య చేసిన వంట ఆహార పదార్థాలు కానివ్వండి, ఇంట్లో ఆహారం తీసుకోవడానికి ప్రయత్నించండి. బయట వస్తువులు తీసుకోకండి. నిజానికి శాస్త్రం ప్రకారము ఎవరైతే వండుతారో వారి యొక్క పాపకర్మలు తిన్నవారికి అంటుకుంటాయి శాస్త్రం ప్రకారం. ఇక శాస్త్రాలు నమ్మకపోయినా పోనీ బయట అశుచిగా బీడీ, సిగరెట్లు, తంబాకు అన్నీ తింటూ ఉంటారు. ఆ చేత్తోటి రకరకాల చెడు పనులు చేస్తుంటాడు, అదే చేత్తోటి వంట వండుతూ ఉంటారు. స్నానం లేదు, ఓణం లేదు. అటువంటి వారి చేతిలో తినడం కంటే ఇంట్లో ప్రేమగా, ఆప్యాయతగా దగ్గర తీసే అమ్మ అమ్మగారు ఉంటారు, భార్య ఉంటారు, ఇంట్లో వారు ఉంటారు. వారు చేసిన ఆహార పదార్థాలు వాటిని ప్రేమగా భుజించండి. బయట ఈ చిన్న నాలుక యొక్క రుచి కోసము చెత్త చెదారం తినడం కంటే ఇంట్లో మీకు ఇష్టమైన వంటని చేపించుకొని మీరు తీసుకోవచ్చు. ఇలా రెండు నియమాల్ని పాటించండి జీవితంలో. ఈ విధంగా పాటించడం వల్ల మీ యొక్క జీవితం ఎంత మార్పు చెందుతు చెందుతుందో మీరే గమనించగలరు. ఒక వ్యక్తి చూడండి, వాడు ఇష్టం వచ్చినట్టు ఏ ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు, తొమ్మిది గంటలకు లేచే వ్యక్తి వాడి ఇష్టం వచ్చినట్లు బయట చెత్త చెదారం తింటూ ఉంటాడు. అటువంటి వ్యక్తి యొక్క జీవితం చూడండి ఒకసారి. ఒక వ్యక్తి ఎవరైతే నియమంగా తెల్లవారుజామున నిద్ర లేచి జీవితంలో ఒక లక్ష్యం అంటూ పెట్టుకొని ఎవరైతే చురుకుగా పనిచేస్తారో, తెల్లవారుజామున మీరు లేచి మీ గురించి మీరు ఆలోచించారు, ఆత్మసాక్షాత్కారం కోసం కించిత్ కొద్దిగా అయినా మీరు సాధన చేశారు, మీ యొక్క జీవితం లక్ష్యాన్ని పొందడానికి ప్రయత్నించారు. అలాంటప్పుడు రోజంతా కూడా చురుకుగా ఉంటారు. ఒకసారి గమనించండి. ఎలా చూడండి, ఇంతకుముందు ఎస్టీడీ బూత్ బూతులు ఉండేవి. మనము పగలంతా ఒక నెంబర్కి ట్రై చేసాము. ఎన్నిసార్లు ట్రై చేసినా, పదిసార్లు పదిహేను సార్లు ట్రై చేసినా కూడా లైను క్లియర్గా లేదు, ఈ రూట్లో అన్నీ బిజీగా ఉన్నాయి అని చెప్తుంది. అదే తెల్లవారుజామున అదే నెంబర్కి ఫోన్ చేయండి, ఒకసారి చేయగానే వెంటనే తగులుతుంది. ఇంతకుముందు మీరు చూసే ఉంటారు. కనుక తెల్లవారుజామున మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ యొక్క తెల్లవారుజామున ఆధ్యాత్మిక జీవితానికి, సరే మీరు ఆధ్యాత్మిక జీవితం పక్కన పెట్టేసండి, కనీసం భౌతిక జీవితంలో భౌతిక జీవితంలో కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి, ఆ లక్ష్యం కోసం ప్రయత్నించండి. అది కూడా తెల్లవారుజామున. ఇక ఆహార పదార్థాలు ఎక్కడ పడితే ఎప్పుడు పడితే అక్కడ తినకండి. ఇంట్లో ఇంట్లో చేసిన వంటనే తినండి. మీ జీవితంలో ఈ రెండు చేయండి. ఈ రెండు పనులు ఎంత ఎంతో మార్పుని మీరు చూడవచ్చు. ఎక్కడ పడితే అక్కడ తినేవాడు, ఎప్పుడు పడితే అప్పుడు నిద్రలేసేవాడు, వాడి యొక్క ఆరోగ్యం కూడా తొందరగా అనారోగ్య పాలవుతాడు. ఒక వ్యక్తి తెల్లవారుజామున నిద్రలేస్తున్నాడు, తినే తిండిలో కూడా అది కూడా ఇంట్లో ఒక సమయానుసారంగా తీసుకుంటున్నాడు, వాడి ఆరోగ్యం చూడండి. కనుక ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఈ రెండు జీవితంలో కనీసం ఈ రెండు విషయాల్ని ప్రయత్నించండి, మీ జీవితంలో ఎంతో మార్పు వస్తుంది, మీరే గమనించగలరు. భక్తుల హరే కృష్ణ. నచ్చితే ఇతరులు షేర్ చేయండి, వారి యొక్క జీవితం కూడా బాగుపడటానికి మీరే కారణమవుతారు. హరే కృష్ణ. ధన్యవాదాలు.